నమస్కారం, వీటీవీకి స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అతిథితో ఉన్నాము. వారెవరో కాదండి, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ పాటలతో, ఫోక్ సాంగ్స్తో ఎంతో మ్యూజిక్ అందించి, తన గళాన్ని అందించి, తన ఉద్యమంలో పోరాడి ఉద్యమాన్ని తెలంగాణ రావడానికి ఎంతో ప్రోద్బలం పరిచారు. అలాంటి విష్ణు కిషోర్ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. వారు అనేక విషయాలను ఈరోజు వారు మనతో పంచుకోబోతున్నారు. యాక్చువల్గా వారి జీవితంలో వారు ఒక హీరో కావాలనుకున్నారు, కానీ వారి జీవితము మ్యూజిక్ వైపు మలుపు తిప్పింది. మ్యూజిక్ అవుదామనుకున్నారు, కానీ మ్యూజిక్ నుండి ఉద్యమంలోనికి మలుపు తిప్పింది. ఇలా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తను మాత్రం స్టాండర్డ్గా నిలబడి కళాకారుల కోసం విపరీతమైన పోరాటము ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతోమంది కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వారిని మభ్యపెట్టిన కేసీఆర్ పైన ప్రతిరోజు ఆయన ఏదో ఒక ఛానల్లో తన వ్యాఖ్యల్ని వినిపిస్తూనే ఉన్నారు. అయినా సరే ఇప్పటికీ కూడా తనకంటూ ఒక స్థాయి కలగాలి అంటే గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఎంతో కష్టాన్ని నష్టాన్ని ఓర్చుకుంటూ వస్తుంటారు. అందులో మన విష్ణు కిషోర్ గారు కూడా ముఖ్య పాత్ర వహిస్తున్నారు. ఎందుకంటే తను చాలా ఎంత బర్నింగ్గా ఉన్నారు అంటే తనకు జరిగిన అన్యాయాన్ని తన సన్నిహితులే ఎక్కువ మంది కూడా తను నమ్మి మోసపోవడం జరిగింది. నమ్మిన వారితోనే అంటే ఒక తూటాలాగా తన గుండెల్లో గుణపాల్లాగా గుచ్చుతూ తనని ఇప్పటికీ అణిచివేయాలని ఎంతోమంది ప్రయత్నిస్తున్నా, అంటే పులి ఒక అడుగు వెనక్కేస్తే పది అడుగులు ముందుకు వేస్తుందన్నట్లుగా విష్ణు కిషోర్ గారు ముందుకు వెళ్తూనే ఉన్నారు. కళాకారుల కోసమే కాకుండా ఇప్పుడు విద్య, ఉద్యోగాల కోసం కూడా ఆయన ప్రజల్లో ఆయన మమేకమై ప్రజల కోసం సేవ చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన ముందడుగులు వేస్తున్నారు. ఈరోజు వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఇంకా అనేక విషయాలు మనం తెలుసుకుందాము. మరి ఇప్పుడు వారు మన స్టూడియోలో ఉన్నారు, వారికి welcome చెప్దాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
ఈరోజు మిమ్మల్ని మా స్టూడియోలో చూడడం మాకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా మీ బాల్యము, మీ తల్లిదండ్రులు, మీకు ఎక్కడ ఎలా గడిచింది సార్?
అంటే నాది వాస్తవానికి నిజామాబాద్ జిల్లా, ఆర్మూర్ మండల్, సుర్బిర్యాల అని ఒక చిన్న పల్లెటూరు.
ఓకే,
అక్కడ నేను పుట్టా.
అక్కడ నుండి అంటే ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటున్నారా?
నేను హైదరాబాద్లో ఉంటాను.
అంటే మీరు ముందుగా ఇండస్ట్రీకి రావడం ఒక హీరో అవుదామని వచ్చారని విన్నాము. మరి ఎలా మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారు? అంటే హీరోకి మ్యూజిక్కి అస్సలు సంబంధం ఉండదు, ఆకాశానికి నేలకి ఉన్నంత సంబంధం ఉండదు.
అవును. అవును. అంతే.
అలాంటిది మీరు ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్గా ఎన్ని వేల పాటలు రాయడం ఏంటి? అసలు మీ హీరో అవుదాం అనుకున్న కళ ఏమైంది?
అవును.
అసలు మీరు ముందు హీరో అవుదాం అని అనుకున్నారా? హీరో కన్నా ముందు ఇంకేమైనా అంద అవుదాం అనుకున్నారా?
యాక్చువల్లీ అంటే హీరో కావాలని వచ్చాను వాస్తవానికి. వచ్చిన తర్వాత ఇక్కడ ఆహ్, హైదరాబాద్‌లో వచ్చి ఒక Annapurna film acting coaching centre అని ఉండేది. దాంట్లో నేను కోచింగ్ తీసుకున్న తర్వాత చాలా రోజులు ప్రయత్నాలు జ చేయడం జరిగింది. కొన్ని సినిమాలలో కూడా చిన్న చిన్న, చిన్న చిన్న క్యారెక్టర్లు చేయడం జరిగింది.
చేశారా?
చేశాను. చేసిన తర్వాత ఇది కాదు, ఎందుకంటే అప్పుడు అంత హైటు, నాగార్జున గారి సినిమాలో ఇద్దరిద్దరి దాంట్లో పిట్టా లొట్టి కొట్ట అనే పాటలు కూడా ఉన్నాను.
<coughs>
అయితే రమ్యకృష్ణ గారు హీరోయిన్ అప్పుడు ఒక సాంగ్ మీద, ఇది కాదు పొట్టెగాళ్ళంతా చిన్న చిన్నోళ్ళంతా హీరోలు అయ్యే అవకాశం లేదు, కొంచెం హైట్ ఉండాలా, ఆ హైట్ ఉంటేనే హీరో అనేటటువంటి ఒక ఫీలింగ్ ఉండే.
<chuckles> అంటే హీరోల హైట్ హీరోలు. ఓకే.
ఆ తర్వాత ఇట్లా కాదు, నేను మరి నేను ఆల్రెడీ బేసిక్గా గాయకుడిని, చిన్నప్పటి నుంచి నేను పాటలు పాడేది అలవాటు.
అలవాటు చిన్నప్పటి నుండి నేర్చుకున్నారా సంగీతం?
ఆల్రెడీ సంగీతం తర్వాత నేర్చుకున్నాను. అంటే చిన్నప్పటి నుంచి పాడేది, తర్వాత కోటిలో త్యాగరాయ మ్యూజిక్ కాలేజీలో ఆల్రెడీ నేర్చుకున్నా నేర్చుకున్న మ్యూజిక్ హిందుస్థానీ వోకల్ నేర్చుకున్న తర్వాత సరే అంతకన్నా ముందే నేను ఆల్రెడీ పాటలు చేస్తూ ఆల్రెడీ సంగీతం చేసినా కానీ నేను మా గురుగారి పేరు వేసేది.
ఆహాహా! మ్యూజికల్.
నేను పెద్దగా నాకు ఇంట్రెస్ట్ లేదు, ఏది దాని మీద నా కాన్సన్ట్రేషన్ అంతా కూడా హీరో మీద ఉంది.
హీరో మీద ఉంది కదా!
ఆ తర్వాత కొంతకాలానికి ఇది కాదు, మనం హీరో కాలేము ఇప్పుడే, దాని తర్వాత భవిష్యత్తులో ఏమన్నా ఉంటే చూద్దాం, కానీ ఇప్పుడైతే మనం సంగీతం చేసుకుంటే బెటర్ ఏమో అనే ఆలోచనతోని నేను ఆల్రెడీ సంగీతం మొదలెట్టాను. అప్పుడు నైంటీ త్రీలో నైన్టీన్ నైంటీ త్రీలో అప్పుడు సంవత్సరానికి ఒక్కటే ఆల్బమ్ చేసేది, క్యాసెట్.
అవును.
దాన్ని అప్పుడు క్యాసెట్ అని అనేది అది రీల్ రా ఉండేది.
రీల్ లాగా ఉండే క్యాసెట్స్‌లో. ఆ!
ఒక ఒకటే క్యాసెట్ చేస్తాను. అంటే ఒకటే క్యాసెట్ అంటే వన్ ఇయర్కి ఒకటే, ఎనిమిది పాటలు మాత్రమే.
వ ఇయర్‌కి వన్. ఎందుకంత లాంగ్ డ్యూరేషన్ పట్టేది?
అంటే ఇచ్చేవాళ్ళు, అంటే అవకాశాలు రావాలి కదా.
అచ్చా!
ఫస్ట్ ఆఫ్ ఆల్ అవకాశాలు రావు.
అవకాశాలు రావడానికి. ఓకే.
వన్ ఇయర్ ఒకటి వచ్చేది, ఆ తర్వాత సిక్స్ మంత్స్ కోటి వచ్చింది, ఆ తర్వాత త్రీ మంత్స్ కోటి జనరేట్ చేశాను, ఆ తర్వాత వన్ మంత్ కోటి, వన్ మంత్ పోయి ఆల్మోస్ట్ తెలంగాణ ఉద్యమం వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
నెలకు నాలుగు albums twenty four hours recording థియేటర్లో ఉండి నాలుగు ఆల్బమ్స్ నుంచి టోటల్ ఒక ఆరు వేల పాటలకు సంగీతం ఇచ్చాను.
హ్మ్.
చాలా అద్భుతమైన పాటలు, తెలంగాణ ఉద్యమం పాటలు.
తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర, ఉద్యమం ఎంతుందో మీ పాటల పాత్ర గూడా అంతే ఉంది.
ఎస్
ఎందుకంటే ప్రజల్లో మీ గొ మీ మ్యూజిక్, మీ గొంతు అవన్నీ కూడా పాట రూపంలో ఉండడం వల్లే ప్రతి ఒక్కరికి కూడా ఊపు రావడం జరిగింది.
ఎస్ ఎస్
మరి అంత ఉద్యమం కోసం మీరంత పోరాడిన తర్వాత గూడా ఇప్పుడు ఈ సిట్యుయేషన్‌లో మరి ప్రతి ఛానెల్‌లో ప్రభుత్వం పైన ఎందుకు వైరల్ అవుతున్నారు?
అంటే అది యాక్చువల్లీ నేను ఉద్యమం వైపు రావడమే దురదృష్టం వాస్తవం చెప్పాలంటే.
అదే మ్యూజిక్‌కి దీనికి సంబంధం లేదు కదా సార్.
నేను మ్యూజిక్ డైరెక్టర్ను, కానీ సినిమాలు చేసుకుంటూ పోయి ఉంటే ఒక యాభై సినిమాలు వంద సినిమాలు చేసేవాడిని నేను ఉద్యమంలో లేకుండే.
హ్మ్. ఉద్యమంలో లేకుంటే. ఆ!
నేను దురదృష్టవశాత్తును నేను ఒక నరసింహస్వామి క్యాసెట్ అని ఒకటి చేశాను నేను.
హ్మ్.
అది చాలా మంచి పాటలు చేశాను.
హ్మ్.
చేస్తే నాకు ఈ మధ్యలో నీకు ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది, యాంకర్ స్వేచ్ఛ అని ఆల్రెడీ మొన్న సొసైటీ చేసుకుంది కదా ఆ అమ్మాయి, వాళ్ళు ప్రొడ్యూసర్లు అనమాట.
<coughs> అవునవును. మొన్న రీసెంట్‌గా సూసైడ్ చేసుకుంది. ఆ!
నేను వాళ్ళ దగ్గరికి, వాళ్ళకు ఒక షాప్ ఉంటుంది, పుస్తకాల షాప్, స్వేచ్ఛ వాళ్ళకు ఒక వాళ్ళ ఫాదర్కు శంకరన్న శ్రీదేవక్కకు ఉంటుంది.
ఆహాహా! ఎవరు స్వేచ్ఛ వాళ్ళ ఫాదర్. ఆ! హ్మ్.
వాళ్ళ దగ్గరికి పోతే మనం చాలా బాగుంది మ్యూజిక్, మనం ఒక ఆల్బమ్ చేద్దామని అడిగారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే ఇదేదో బాగానే ఉంది కదా అసలు చేద్దామని అనుకున్నాను. అనుకున్న తర్వాత ఎవరు చేద్దాం అనే కా దాంట్లో గోరటి వెంకన్న పాటలు చేద్దామా అని అడిగారన్నమాట.
హ్మ్. హ్మ్.
సరే చేద్దామని చేద్దామనేసరి సరికి ఆయన కూడా రావడము, వెంకన్న ఆయన కూడా పాటలు ఇవ్వడము, ఒక ఒక త్రీ ఫోర్ మంత్స్ నేను ఆల్రెడీ వర్క్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి గోరటి వెంకన్నను కూర్చోబెట్టుకుని రాపిచ్చి ఒక ఆరు పద పద్నాలుగు పాటలు రాపిచ్చేసి పద్నాలుగు పాటలు రేలపూతలు, వరదగూడు, గిచ్చిన గిరిమల్లెలు అని నాలుగు నాలుగు ఆల్బమ్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు ఆల్బమ్స్ వచ్చి నాలుగు ఆల్బమ్స్ వచ్చినాయి.
హ్మ్.
వచ్చిన తర్వాత అక్కడ నుంచి నా సంగీతం అద్భుతంగా ఉన్నది అని ఈ ఉద్యమ నేపథ్యం ఉండేటోళ్ళంతా నా ఎంట పడ్డారు.
గో ముందు గోరటి వెంకన్న కూడా ఉద్యమంలో ఉన్నారు కదా అప్పుడు.
నా ఎంట ఉద్యమం అప్పుడు ఇప్పటికీ ఉద్యమం పాటలు లేవు.
ఆయన పాటలు పాడేవాళ్ళు కదా! పాటలు పాడేవాళ్ళు. ఆ!
ఆయన సినిమాలు రాస్తూ ఉన్నాడు, కాస్త అప్పుడే కాస్త పాపులర్ అవుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ పాటలు చాలా విపరీతంగా పాపులర్ అయినాయి.
హ్మ్. మీరు రాసిన పాటలు.
అంటే ఆయన గోరటి వెంకన్న రాసిండు, నేను మ్యూజిక్ చేశాను.
ఆయన గోరటి వెంకన్న రాసిన. మీరు మ్యూజిక్ చేశారు.
అది దాంట్లో ఒక పాట చాలా పెద్ద పాపులర్ అయింది. అప్పుడు ఆ వాగు పాట అప్పుడు ఆల్రెడీ కరువు ఉంది, పదిహేను సంవత్సరాల కరువు ఉంది.
ఏం సాంగ్ అది? హ్మ్. హ్మ్.
ఆ పదిహేను సంవత్సరాల కరువు వచ్చిన తర్వాత ఆయన రాసిన పాటకు బాగా పాపులారిటీ వచ్చింది.
హ్మ్.
నాకు కూడా బాగా పేరు వచ్చింది.
హ్మ్.
పేరు రాగానే ఇమీడియట్లీ నేను బిజీ అయిపోయాను. ఇక మొత్తం టోటల్గా నా ఇంట పడిండ్రు.
హ్మ్.
టోటల్ అప్పుడు ఉద్యమం స్టార్ట్ అయింది రెండు వేల ఒకటిలో.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ ఉద్యమం స్టార్ట్ అయ్యేసరికి టోటల్గా పాటలు చేసుకుంటూ పోవడం. అది పాట ఏంటంటే సంతా మా ఊరి సంత,
హ్మ్.
పాట పాడేటి పిల్లలు ఊటా సెలిమెల్లో, ఇట్లా ఇద్దరం విడిపోతే భూమి బద్దలు అవుతుందా, జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, ఇట్లా చాలా పాటలు, చాలా పాట అదే పా ఫే ఫేమస్.
హ్మ్. ఇది జబ్బకు జెండా జే జ చేతుల జెండా చాలా ఫేమస్ అయింది కదండీ.
అయితే ఫస్ట్ వాగు ఎండిపార బాగా ఫేమస్ అయింది.
హ్మ్.
ఆ వాగు ఎండిపార ఎట్లా ఉంటుందంటే, వాగు ఎండి పాయరో పెదవాగు తడి పెగు ఎండి పాయరా, అందాల దుందుబి అలచంద్రవంక జలమెరుపు తీగ తడి పరుపు బండ ఆరుగాలం పారెవాగుల నీరు చుక్క లేకపోయే వాగు ఎండి పాయరో పెదవాగు తడి పెగు ఎండి పాయరా, గంతులేసిన ఇసుక తీరం గరుకు నేలైపోయినాది, దుంకి ఈదిన కయ్యలల్లా కంపసెట్లే మొలిసినాయి, గాలి కూగేరెల్లు పొదల జీవులెండి పోయినాయి, వాగు ఎండి పాయెరో ఓ పెదవాగు తడి పెగు ఎండి పాయెరా, సిరసింగులు పైకి దోపి వార కొంగుల నడుము సుట్టి సౌడు సున్నం మరుగబెట్టి మైల బట్టలు సలువ చేసే సాకిరేవుల సవ్వడేది పరుపు బండల దరువులేవి వగు ఎండి పాయరు. చాలా ఫేమస్ అయిపోయింది.
చాలా చాలా మీనింగ్‌ఫుల్‌గా ఉంది.
ఫేమస్ కాగానే నాకు విపరీతమైనటువంటి అవకాశాలు రావడం మొదలెట్టినాయి.
అంటే హ్మ్. చెప్పండి సార్. హ్మ్. హ్మ్.
ఇదే కదా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇటువైపు రావడము నేను చాలా చేసినటువంటి పెద్ద తప్పు అదే. వాస్తవానికి ఉద్యమాల్లోకి రావడమే నాకు నిజమైనటువంటి పెద్ద తప్పు.
ఉద్యమాల్లోకి రావడం. హ్మ్.
ఒక ఇక శని వెంటబడ్డట్లు లెక్క.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరి ప్రో ఎవరు ప్రోద్బలంతోని మీరు ఉద్యమాల్లోకొచ్చారు?
అంటే ఈ క్యాసెట్ ఏం చేసిందంటే ఏదైతే రేలపూతలు వరదగూడ కిచ్చన్న గిరిమల్లెలు ఉందో అది ఉద్యమం వైపు ఎట్లా నడిపించింది, ఆ పాటలు విన్న ప్రతి ఒక్క ఉద్యమకారుడు నా ఎంటబడిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడేసరికి నాకు విపరీతమైనటువంటి పాటలు రావడం, నాకు చేసి నాకు చేసి నా పాటలు చేయి నా పాటలు చేయి అనేసరికి నేను ఉద్యమానికి కనెక్ట్ అదే అంటే కొత్త ఊపు బాగానే కన్నా నేనేమనుకున్నానంటే సరే మనకు పాటలు వస్తున్నాయి, చేస్తున్నాము, సినిమాలు చేసుకోవచ్చు నాలుగు రోజులు అయిన తర్వాత ఉద్యమము ఒకవేళ తెలంగాణ వస్తే, వాస్తవానికి తెలంగాణ వస్తే బైఫర్కేషన్ అవుతుంది.
కొంచెం ఒక కొత్త ఊపొచ్చినట్టు, అరే! ఇదేదో బావున్నట్టుంది. హ్మ్. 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 హ్మ్.
బైఫర్కేషన్ అవుతే కనీసం మరాఠీ లాంటి సినిమాలు చేసుకోవచ్చు, నా కళ కూడా నెరవేరుతుంది, నేను ఆల్రెడీ హీరో కావాలనుకుంటున్నా, చిన్న సినిమాలు చేసుకోవచ్చు. అప్పటికి ఆల్రెడీ పెద్ద బడ్జెట్ సినిమాలు వచ్చేసినాయి కంప్లీట్గా.
అవును. అవును.
కాబట్టి పెద్ద సినిమాలు చెయ్యాలంటే హీరోగా కావాలంటే కూడా బ్యాక్గ్రౌండ్ అన్న ఉండాలా, తల్లిదండ్రులన్నా సినిమా ఇండస్ట్రీ అన్న ఉండాలా, లేదా ఖచ్చితంగా డబ్బులు అన్న ఉండాలి.
ఉండాలి. డబ్బులు ఖచ్చితంగా ఉండాలి.
ఏ రెండు లేనప్పుడు మనం ఆల్రెడీ హీరో కావడం సాధ్యం కాదని మనం సంగీతం వైపు పోయినాం, వెళ్ళాం.
హ్మ్.